ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
ఈరోజు దేవుని వాగ్దానం, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం.
నిర్గమకాండము 15వ అధ్యాయము 26వ వచనం.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో బెతెస్దా అనబడిన ఒక కోనేరు ఉండెను.
పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో బెతెస్దా అనబడిన ఒక కోనేరు ఉండెను.
దానికి 5 మండపములు గలవు.
దానికి 5 మండపములు కలవు.
ఆయా సమయాలలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలిస్తూ ఉండేది.
ఆయా సమయాలలో దేవదూత కోనేటిలో దిగి నీళ్లు కదిలిస్తూ ఉండేది.
నీరు కదిలింపబడినప్పుడు ఎవడు మొదట కోనేటిలో దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును.
నీరు కదిలింపబడినప్పుడు ఎవడు మొదట కోనేటిలో దిగునో వాడు ఎట్టి వ్యాధి గలవాడైనను బాగుపడును గనుక ఆ మండపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి.
గనుక ఆ మండపములో రోగులు, గుడ్డివారు, కుంటివారు, ఊచకాలు చేతులు గలవారు గుంపులుగా పడి ఉండిరి. అక్కడే 38 సంవత్సరాల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడు ఉండెను.
అక్కడే 38 సంవత్సరాల నుండి వ్యాధిగల ఒక మనుష్యుడు ఉండెను.
అప్పుడు యేసు అక్కడికి వచ్చి వ్యాధిగల వానిని చూచి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగెను.
అప్పుడు యేసు అక్కడికి వచ్చి వ్యాధిగల వానిని చూచి, స్వస్థపడగోరుచున్నావా అని వానిని అడిగెను.
అప్పుడు వాడు, స్వస్థపడగోరుచున్నాను, గాని నీళ్లు కదిలింపబడినప్పుడు నాకంటే ముందుగా ఇంకొకడు దిగుచున్నాడు.
అప్పుడు వాడు, స్వస్థపడగోరుచున్నాను, గాని నీళ్లు కదిలింపబడినప్పుడు నాకంటే ముందుగా ఇంకొకడు దిగుచున్నాడు.
అప్పుడు యేసు వానిని ప్రేమించి, దయచూపించి, కనికరించి, కృప చూపించి, నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడువుమని చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపు ఎత్తుకొని నడిచెను.
అప్పుడు యేసు వానిని ప్రేమించి, దయచూపించి, కనికరించి, కృప చూపించి, నీవు లేచి నీ పరుపు ఎత్తుకొని నడువుమని చెప్పగా, వెంటనే వాడు స్వస్థత నొంది తన పరుపు ఎత్తుకొని నడిచెను.
ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏ వ్యాధి కలిగి ఉన్నను యేసయ్య స్వస్థపరుచుటకు సిద్ధంగా ఉన్నాడు.
ఈరోజు ఈ వాక్యం వింటున్న నీవు ఏ వ్యాధి కలిగి ఉన్నను యేసయ్య స్వస్థపరచుటకు సిద్ధంగా ఉన్నాడు.
అనేక దేవతలు దేవుళ్ళనబడిన వారిని ఆశ్రయించి, డాక్టర్లను కూడా ఆశ్రయించి స్వస్థత కొరకు నీవు అన్ని ప్రయత్నాలు చేసినను నీకు స్వస్థత కలుగలేదు.
అనేక దేవతలు దేవుళ్ళు అనబడిన వారిని ఆశ్రయించి, డాక్టర్లను కూడా ఆశ్రయించి స్వస్థత కొరకు నీవు అన్ని ప్రయత్నాలు చేసినను నీకు స్వస్థత కలుగలేదు.
అయితే ఒక శుభవార్త, యేసుక్రీస్తు ఈ క్షణమే నిన్ను ఏ వ్యాధి చేత బాధపడుతున్నా స్వస్థపరుచుటకు ఆయన చేతులు నీ వైపు చాపి ఉన్నాడు.
అయితే ఒక శుభవార్త, యేసుక్రీస్తు ఈ క్షణమే నిన్ను ఏ వ్యాధి చేత బాధపడుతున్నా స్వస్థపరచుటకు ఆయన చేతులు నీ వైపు చాపి ఉన్నాడు.
నన్ను స్వస్థపరచుము యేసయ్యా అని ఆయనను అడగగలిగితే ఈ క్షణమే నీవు స్వస్థత పొందుతావు.
నన్ను స్వస్థపరచుము యేసయ్యా అని ఆయనను అడగగలిగితే ఈ క్షణమే నీవు స్వస్థత పొందుతావు.
ఆయన గాయముల ద్వారా మనకు శీఘ్రముగా స్వస్థత కలుగుచున్నది.
ఆయన గాయముల ద్వారా మనకు శీఘ్రముగా స్వస్థత కలుగుచున్నది.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
ఈ వాగ్దానం యేసయ్య ద్వారా స్వస్థత పొందాలని కోరుకుంటున్న వారందరి జీవితాలలో పరిపూర్ణ స్వస్థత కలగజేయునుగాక.
ఈ వాగ్దానం యేసయ్య ద్వారా స్వస్థత పొందాలని కోరుకుంటున్న వారందరి జీవితాలలో పరిపూర్ణ స్వస్థత కలగజేయునుగాక.
ఆమేన్.
ఆమేన్.